Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. మిమ్మల్ని అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. దేవుడు మనకిస్తున్న వాగ్దానం, మనల్ని అనాథలుగా విడువక మన యొద్దకు వస్తానని ఆయన చెప్తున్నాడు. ఇది ఆయన శిష్యులకు చెప్తున్న సందర్భంలో ఉంది. అయితే దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నాడు. మనల్ని అనాథలుగా విడువనని దేవుడు చెప్తున్నాడు. అందరు నిన్ను అనాథలుగా వదిలేసి, ఒంటరిగా చేసి వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో. అయితే దేవుడు మాత్రం నీతోనే ఉంటూ నీ ప్రక్కనే నిలబడి ఉన్నాడు. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే ఆయన అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడువక మీ యొద్దకు వత్తును అని. ఎవరైనా మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారా? అయితే వారి కోసం బాధపడకండి, చింతించకండి. ఎందుకంటే దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన మన పక్షమున ఉండి కార్యం చేసి మనతోనే ఉండి ఎప్పుడు మన యొద్దనే ఉండే దేవుడై ఉన్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం యొక్క వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లో ఈ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చండి. వాళ్ళందరికీ మీరు తోడుగా ఉండి వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను, చేతి పనులను అన్నిటి మీరు దీవించి ఆశీర్వదింపచేయమని ప్రార్థిస్తూ, వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు రావాల్సిన రెట్టింపు దీవెన ఆశీర్వాదం దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.